హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీదే భాస్కర్ని. ఫ్రెండ్స్ ఇవాళ మనకైతే మొత్తానికి ఇక్కడ డైరీ ఫామ్లోకి అయితే వచ్చాం ప్రజెంట్ అయితే. అండ్ మొత్తానికి ఇక్కడ అయితే ఏడు ఆవులు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయి సార్ మనకైతే. ప్రజెంట్ వచ్చేసి ధరలు స్టార్టింగ్ ప్రైస్ అయితే తొంభై ఐదు వేల నుంచి అయితే ఉన్నాయి సార్ మనకైతే. అండ్ పాలు అయితే తొమ్మిది నుంచి పన్నెండు లీటర్లు ఇచ్చే కెపాసిటీ ఆవులు అయితే ఉన్నాయి మనకైతే పూటకు వచ్చేసి. అండ్ మొత్తం హెచ్ఎఫ్ క్రాస్ ఆవులు అయితే ఉన్నాయి మనకైతే చూసుకోవచ్చు. అండ్ అండ్ ఏంటంటే మూడు పాలిచేడు నాలుగు అయితే చూడు ఆవులు అయితే ఉన్నాయి సార్ మనకైతే. అండ్ ఒక్కొక్క కథలు అయితే కనుక్కుందాము. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోయినా. నమస్కారం అన్న.
నమస్తే చిన్న.
ఎన్ని ఆవులు అమ్మకానికి మనం తానా?
ఏడు ఉన్నాయి చిన్న, ఏడు ఆవులు ఉన్నాయి.
ఎన్ని? ఏడు ఆవులు ఉన్నాయి. ఓకే, ఏడు ఆవులు మన తానా ఇప్పుడు ప్రజెంట్ చూడని పాలిచ్చి.
ఇన్నే మూడు ఉన్నాయి, సూడి నాలుగు ఉన్నాయి చిన్న.
ఓకే, నాలుగు అయితే చూడు ఉందంట, ఎన్ని అయితే మూడు ఉన్నాయంట సార్ మనకైతే. అన్న మన తానా స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంటుందన్న?
నైంటీ ఫైవ్ నుంచి ఉన్నాయి చిన్న.
తొంభై ఐదు వేల నుంచి. ఓకే, హెవీ సైజ్ బ్రీడ్ వచ్చినాయి ఫ్రెండ్స్ మనకైతే. పాలు మిల్కింగ్ కెపాసిటీ ఎంతవరకు ఉందన్న?
మిల్కింగ్ ఉన్నాయి చిన్న, టెన్ ప్లస్ ఉన్నాయి అన్నీ.
అన్ని టెన్ ప్లస్ పది పది లీటర్లు ఇచ్చే ఆవులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే తొంభై ఐదు వేల నుంచి మనకైతే. ప్రజెంట్ అయితే అన్న ఒకసారి మన అడ్రస్ చెప్పేసి అన్న.
ఇది కేశంపేట రోడ్, షాద్నగర్ చిన్న. బైపాస్ నుంచి హాఫ్ కిలోమీటర్ అవుతుంది, బస్ స్టాండ్ నుంచి రెండు కిలోమీటర్లు వస్తుంది.
ఓకే అన్న, మన తార ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు తొంభై ఐదు వేల నుంచి ఉన్నాయి కదా, పాలు చెక్ చేసుకోవచ్చు అన్న?
అవును, చేసుకోవచ్చు. ఎన్ని ఉంటే రెండు మూడు పూటలు ఎవరైనా పిండుకొని తీసుకోపోవచ్చు.
ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, ఈ విధంగా అవుతున్నాయి ఫ్రెండ్స్ మనకైతే. ఒక్కొక్క కథలు అయితే అడుగుదాం రండి మనకైతే.
ఇది హెచ్ఎఫ్ క్రాస్ చిన్న.
అన్న ఫస్ట్ గురించి చెప్పేసి అన్న.
ఇది హెచ్ఎఫ్ క్రాస్ చిన్న, ఈనింది.
ఓకే, ఎన్ని పాలు తడుతుందన్న?
అన్ని పనులు వేసింది చిన్న, మూడో అయితే ఈనింది ఇప్పుడు.
ఓకే ఫ్రెండ్స్, హెచ్ఎఫ్ క్రాస్ అంట. ఇప్పుడు అయితే అన్ని పాలు వేస్తే వేసిందంట మనకైతే ప్రజెంట్ అయితే చూసుకోవచ్చు.
జున్నుపాల మీద ఉంది,
ఓకే, ఎన్ని రోజులు అవుతుందన్న ఈయన?
మూడు రోజులు అవుతుంది చిన్న.
ఓకే ఫ్రెండ్స్, ఈయన మూడు రోజులు అయితే అవుతుందంట ఫ్రెండ్స్. ఈ యాభై అయితే చూసుకోవచ్చు. అండ్ లోడింగ్లో వచ్చినాయి ఫ్రెండ్స్ మనకైతే, ఏం కనిపించేది ఇవాళ రేపటి వరకు అయితే మంచిగా సెట్ అయిపోతే యాభై అయితే మనకైతే. అండ్ అన్న ఇది టెంప్లెస్ అన్న
ఇప్పుడు ఆల్రెడీ జున్నుపాలు తొమ్మిదిన్నర పది ఉన్నాయి.
తొమ్మిదిన్నర పది లీటర్లు అవుతున్నాయంట ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. అన్న అక్కడ వెళ్ళిపోవన్నా, దూడ ఆరుదూడ ఉందంట మనకైతే.
దూడ ఆడి దూడ ఉంది.
నైట్ ఉందన్నా?
మూడు రోజులు అవుతుంది చిన్న.
ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, మూడు రోజులు అయితే అవుతుందంట, మూడు రూపాయలు అయితే ఉందంట మనకైతే. అండ్ ప్రజెంట్ వచ్చేసి ఇంకా అట్టర్ కాల్ చూడండి. ఓకే ప్రజెంట్ అయితే ఇక మనకి ఇది దీని ధర కావాలంటే ఫ్రెండ్స్ అన్న ఫోన్ నెంబర్కి పెడతాను, అన్నకైతే కాల్ చేయండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే దీని అయితే మిల్కింగ్ కెపాసిటీ అయితే ఇక తొమ్మిదిన్నర అవుతుంది అంట. మూడు రూపాయలు ఎవరైనా రైతులు వచ్చారంటే పాలు చెక్.
పన్నెండు వరకు ఇస్తుంది చిన్న, ఒల్లారితే మంచిగా
ఓకే, మంచిగా మెయింటెనెన్స్ చేసుకుంటే పదకొండు ఇవ్వచ్చు అన్న, పన్నెండు.
పన్నెండు వరకు ఇస్తుంది.
ఓకే, దీని దూడ కూడా ఆరు దూడ ఉందంట ఫ్రెండ్స్ మనకైతే. అన్న ఇప్పుడు ఏంది మూడు అవుతా కన్నా?
ఆ మూడో ఇచ్చిన.
ఓకే చూసుకోవచ్చు. ఓకే
అన్నీ తాడువే ఉన్నాయి,
ఓకే అన్నీ మూడు అయితే ఉన్నాయంట ఫ్రెండ్స్ మనకైతే.
అన్నీ మూడో అయితే ఉన్నాయి.
ఓకే, ఆ రెండోది ఎట్టుకైతే వెళ్ళిపోయినాను మనకైతే. అన్న రెండో గురించి చెప్పేసి అన్న.
ఇది హెచ్ఎఫ్ క్రాస్ ఇచ్చిన, ఈయన నీకుంది.
ఓకే ఓకే ఫ్రెండ్స్, మంచి బ్రీడ్ ఫ్రెండ్స్ మనకైతే చూసుకోవచ్చు మనకైతే.
ఇది థర్డ్ లాక్టేషన్ ఇంతే.
And black and white. And కొంచెం అట్లా వెళ్ళిపో అన్న బాయ్. ప్రజెంట్ అయితే అన్న ఇప్పుడు ఇంత మూడు అవుతా కన్నా ఈయనకి ఉంది. ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, ఇప్పుడు ఇంత మూడు అయితే ఫ్రెండ్స్ ఈనడానికి అయితే ఉందన్నమాట మనకైతే. ఇంకా అట్టర్ కాల్ చేయడం మనకైతే. అన్న ఇది రోజు మీద ఎంత వరకు పెట్టుకుందాం అన్న?
పన్నెండు వరకు ఇస్తుంది చిన్న,
పూటకి పూటకి రోజు మీద ఇరవై నాలుగు ఇరవై ఐదు లీటర్ల మధ్య అయితే పెట్టుకోవచ్చు అన్న ఫ్రెండ్స్ మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే ఇది ఈనడానికి అయితే ఒక వన్ వీక్ కాదు, ఒక నాలుగైదు.
రెండు మూడు రోజులు ఉంటుంది.
ఓకే ప్రజెంట్ ఇది ఏంటంటే లోడింగ్ వచ్చింది కాబట్టి ఇట్లా అయితే ఉంది ఫ్రెండ్స్ మనకైతే. అంటే జర అట్టర్ కూడా గుంజుకుపోతుంది అట్లా అని చెప్పేసి.
సన్నకట్టు చూసుకోండి, ఇప్పుడు చూసుకోండి. అది ఫేస్ క్వాలిటీ చూపిస్తారండి. ఇక ముంగల చూడండి, క్రాస్ బ్రీడ్ అన్న ఇది.
క్రాస్ ఇచ్చిన.
ఓకే, హెచ్ఎఫ్ క్రాస్ అంటే ఫ్రెండ్స్ మనకైతే చూసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ప్రతి ఒక్క ఆవు ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడతా, అన్నకైతే కాల్ చేయండి. తొంభై ఐదు వేల నుంచి అయితే ఉన్నాయంట ఫ్రెండ్స్ మనకైతే. హెవీ సైజు బ్రీడ్ ఆవులు మనకైతే చూసుకోవచ్చు. ఓకే అన్న, మూడో గురించి చెప్పేసి అన్న.
ఇది హెచ్ఎఫ్ క్రాస్ ఇచ్చిన, ఎన్నికి ఉంది,
ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, ఇది హెచ్ఎఫ్ క్రాస్ అంట మనకైతే. అన్న అక్కడ పోగా అన్న.
ఈయననికే ఉంది.
ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, బోడా ఫ్రెండ్స్ మనకైతే చూసుకోవచ్చు అన్న. ఇప్పుడు ఇంత మూడైతే కన్నా.
ఆ మూడో ఇచ్చిన వారం ఉంటుంది,
Okay friends, heavy size breed మంచిగా ఉంది మనకైతే. బాడీ చూడండి, పర్సనల్ చూడండి మనకైతే. కొంచెం టైం ఉంది అన్న దీనికి.
వారం పది రోజులు ఉంటుంది చిన్న.
ఓకే, పది రోజులు అయితే టైం పెట్టుకోవచ్చు అండి ఫ్రెండ్స్ తినడానికి అయితే. హెవీ సైజు బ్రీడ్ ఫ్రెండ్స్ మనకైతే. బాడీ చూడండి, ఎంకల ఎంకల బాడీ ఉండండి, ముంగల ఫేస్ కాల్ చూపిస్తారండి. అండ్ ఇప్పుడు ఇంత మూడు అవుతా ఉంది మనకైతే. క్రాస్ కన్నా ఇది.
క్రాస్ ఇచ్చిన
ఓకే, ముంగల ఫేస్ క్వాలిటీ చూడండి మనకైతే, ఈ బాడీ చూడండి. ఓకే అన్న, ఇది టెన్ ప్లస్ పెట్టుకోవచ్చానా?
అన్ని టెన్ ప్లస్ ఉన్నాయి చిన్న.
ఓకే, ఇది మంచిగా, ఇది ఏంటంటే కొంచెం అట్టర్ ఏంటంటే అంటే ఈనడానికి ఉంది కాబట్టి కొంచెం టైం ఉంది ఫ్రెండ్స్ మనకైతే. పది రోజులు అయితే టైం పెట్టుకుంది. ఇంకా అట్టర్ అయితే ఆ లోపు అయితే చేసేస్తే మనకైతే ప్రజెంట్ ఒక పదకొండు పన్నెండు వరకు అయితే పెట్టుకోవచ్చు. ఈ బ్రీడ్ అయితే అయితే మనకైతే చూసి అర్థమైపోతుంది మనకైతే హెవీ సైజు బ్రీడ్. అంటే ప్రజెంట్ అన్న ఇది ఇది ఓకే మూడైతే.
థర్డే ఇప్పుడు ఇంతే మూడు అవుతుంటుంది చిన్న.
ఓకే ప్రజెంట్ ఇది మనకు ఏంటంటే ఫ్రెండ్స్, ప్రతి ఒక్క ఆవు ఏమైనా ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడతా, నాకైతే కాల్ చేయండి. ప్రతి ఒక్క ఆవు ధర కూడా కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడతా, అన్నకైతే అన్నకైతే కాల్ చేయండి. ఈ ఆవు ధర ఎంత అంటే అన్నకైతే ఫోన్ చేయండి. చూసుకోవచ్చు, ఈ విధంగా అయితే ఉంది సార్ మనకైతే. ఓకే అన్న, నాలుగవ గురించి చెప్పండి అన్న.
ఇది హెచ్ఎఫ్ క్రాస్ ఇచ్చిన ఈనింది, ఈనింది మొగదోడు ఉంది.
హెచ్ఎఫ్ క్రాస్ ఈనింది. ఓకే, మగదూడ అయితే ఉందంట ఫ్రెండ్స్ మనకైతే చూసుకోవచ్చు అన్న.
దా ఇప్పుడు పది ఇప్పుడు పదకొండు లీటర్లు రెడీగా ఉన్నాయి.
ఇప్పుడు ఈనింది అన్న, ఇది మూడైతా. ఓకే
ఎవరైనా నాలుగు పూటలు పిండుకొని తీసుకోపోవచ్చు.
ఫ్రెండ్స్, పదకొండు లీటర్లు అయితే రెడీ ఉన్నాయంట ఫ్రెండ్స్. పూటకి పూటకి పదకొండు లీటర్లు రెడీ ఉన్నాయి మనకైతే.
పూటకి
రెండు పూటలు వచ్చేసి ఇరవై రెండు లీటర్లు అయితే రెడీ ఉన్నాయంట మనకైతే. అంటే మూడు రూపాయలు మంచి పాలు అయినాయి.
మంచి పాలు అయినా ఇచ్చిన నాలుగు ఐదు రోజులు అవుతుంది.
ఓకే, ఎన్ని రోజులు అవుతుందన్న ఈయన? నాలుగు నుంచి ఒక ఫైవ్ డేస్ అయితే అవుతుందంట ఫ్రెండ్స్ మనకైతే. ఈయన అయితే మనకి చూసుకోవచ్చు మనకైతే. సన్నకట్టు బాగుంది మనకైతే. పొడుగు చూడండి, పొద్దుగాల ఆ పాలు అయితే తీసేసారంట మొత్తానికి అయితే. అంటే చూసుకోవచ్చు, ఆల్రెడీ ఈయనది రెడీ ఉన్నాయి పాలు. ఎవరైనా రైతులు వచ్చారంటే పాలు చెక్ చేసుకొని తీసుకుపోను మనకైతే.
దూడ మొగదూడు ఉంది, మొగదూడు ఉంది.
అనే మగదూడు ఉంది. ఓకే, దూడ వచ్చేసి మగదూడు ఉందంట మనకైతే. ఇక అటు కాల్ చూడండి, పొడుగు చూడండి మనకైతే. ప్రజెంట్ అయితే ముంగల ఫేస్ కాల్ చూపిస్తానండి అన్న. క్రాచ్ కానీ అయితే ఓకే, హెచ్ఎఫ్ క్రాస్లో ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే.
క్రాస్ ఇచ్చిన అన్ని క్రాసే ఉన్నాయి.
ఈ వారం వచ్చేసి మొత్తం ఆల్మోస్ట్ హెచ్ఎఫ్ క్రాస్లో ఉన్నాయి మనకైతే. ఇంకా అటర్ కాల్ చూడండి మనకైతే. ఓకే, ఎవరైనా రైతులు వచ్చారంటే పాలు చెక్ చేసుకొని తీసుకుపోండి ఫ్రెండ్స్ మనకైతే చూసుకోవచ్చు.
చెక్ చేసుకోవచ్చు, చెక్ చేసుకోవచ్చు.
ఓకే, రెండు మూడు కాదు నాలుగైదు పూటలు చెక్ చేసుకొని తీసుకుపోండి. ఓకే, పదకొండు పదకొండు లీటర్లు అది రెడీ ఉందంట మనకైతే. ఓకే అన్న ఈ ఆవు గురించి చెప్పండి అన్న.
ఇది హెచ్ఎఫ్ క్రాస్ ఇచ్చిన ఎన్నికి ఉంది,
ఈనడానికి ఉంది బోర్డ్ ఆవు ఫ్రెండ్స్ మనకైతే చూసుకోవచ్చు. మనకైతే హెచ్ఎఫ్ క్రాస్ ఆల్రెడీ ఈనడానికి అయితే ఉందంట మనకైతే. అనే ఓకే, ఇది మనకి ఎన్ని పళ్ళ తోటి ఉందన్న?
ఒక రెండు మూడు రోజులు ఉంటుంది. అన్ని పండ్లు వేసించిన
ఓకే, కడలు అయితే ఆల్మోస్ట్ అన్ని కడలు అయితే వేస్తున్నాయి మనకైతే. ప్రజెంట్ అయితే మూడు అయితే కాబట్టి అండ్ ఇంకా అట్టకాలు చూడండి మనకైతే. అన్న దీని అయితే అందాడ ఎంతవరకు ఇది చూడు ఫ్రెండ్స్ చూసుకోవచ్చు.
ఓ తొమ్మిది పది వరకు ఇస్తుంది.
అండ్ కొంచెము తొమ్మిది పది వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఈ ఆవుదైతే అయితే మనకైతే. ఈనడానికి అన్న టైం ఒక నాలుగైదు రోజులు టైం పెట్టుకుందామా?
రెండు మూడు రోజులు ఉంటుంది చిన్న, రెండు మూడు రోజులు ఉంటుంది.
ఎంతనా? ఓకే, లోడింగ్లో వచ్చింది కదా అందుకొరకు ఇక రెండు మూడు రోజులు అయితే ఈ నెక్స్ట్ మనకి పొడుగు చూడండి, పొడుగు నరాలు చూడండి. కొంచెం ముందుకు వెళ్ళాను, చూస్తారు కదా కనిపిస్తున్నాయి. ఓకే, షన్కట్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఇంకా ఎంత పర్ఫెక్ట్ ముంగల అంత పర్ఫెక్ట్ ఉంది. ఇది ఫేస్ కాల్ చూడండి ముంగల బోర్డ్ ఫ్రెండ్స్ మనకైతే. అండ్ ఓకే, క్రాచ్ కన్నా ఇది ఇది ఆల్మోస్ట్ అయితే అన్ని క్రాసే.
క్రాస్ వచ్చిన అన్ని క్రాసే ఉన్నాయి.
ఓకే, చూసుకోవచ్చు. ప్రతి ఒక్క డీటెయిల్స్ ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే, ధరలు కావాలంటే అన్న ఫోన్ నెంబర్కి పెడుతున్నా. ఇంకేమైనా డౌట్ వస్తే అన్నకు ఫోన్ చేసి అడగండి. చూసుకోవచ్చు. ఈ విధంగా అవుతుంది మనకైతే. ఓకే అన్న, ఈ యాప్ గురించి చెప్పండి అన్న.
ఇది హెచ్ఎఫ్ క్రాస్ ఇచ్చిన ఎన్నికి ఉంది, ఇంకో వారం ఉంటుంది.
ఓకే, వారం ఉంటుంది ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. హెచ్ఎఫ్ క్రాస్ మనకైతే ఈనడానికి అయితే ఉందంట. ఒక వారం రోజులు అయితే టైం పెట్టుకోవచ్చు అంట ఈనడానికి అయితే. ఆల్మోస్ట్ అయితే ఇది కూడా కడలు అయితే వేస్తుందంట మనకైతే. ఓకే, ఇది ఈనడానికి ఉంది కానా?
ఎన్నిక ఉంచిన
ఓకే, పాలు ఎంత వరకు పెట్టుకుందామన్నా?
ఇస్తొచ్చిన పది ప్లస్ ఇస్తుంది,
పది ప్లస్ ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. పది ప్లస్ ప్రతి ఒక్క ఆవు ఒక తొమ్మిది నుంచి పన్నెండు పదమూడు లీటర్లు ఇచ్చే కెపాసిటీ ఆవులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ వారం అయితే మనకైతే ధరలు అయితే తొంభై ఐదు వేల నుంచి అయితే ఉన్నాయి. అండ్ ప్రజెంట్ అయితే స్టార్టింగ్ ప్రైస్ అయితే మనకైతే అది ఈనడానికి ఒక పది రోజులు పెట్టుకుందామన్నా, వన్ వీక్ ఫ్రెండ్స్ చూసుకోవచ్చు.
వారం ఉంటుంది చిన్న.
ఒక వారం రోజులు అయితే టైం పెట్టుకోవచ్చు అట ఈనడానికి అయితే చూసుకోవచ్చు. ఒక దీని అయితే కూడా లెవెల్ లేదా టెన్ ప్లస్ అయితే ఉంది పాలైతే చూసుకోవచ్చు. ఇంకా చేస్తే అట్టర్ చేస్తుంది, అంతా నిండిపోతుంది.
ఇదంతా వస్తుంది చిన్న, అడ్డర్ అంతా వస్తుంది.
ఓకే చూసుకోవచ్చు.
జర్నీలో వస్తాయి కదా, నిన్నటి సంకలు కూడా కొంచెం ఆరిపోతాయి.
అవునవును అన్న, బాడీ కూడా గుంజుకపోతా అన్న. ఓకే, రేపటి వరకు అయితే మంచి సెట్ అయితే ఫ్రెండ్స్ చేపలు అయితే చూసుకోవచ్చు. అది కూడా ఫే ముంగల ఫేస్ కాల్ చూడండి మనకైతే. ఇది కూడా హెచ్ఎఫ్ రాస్తే మనకైతే. అండ్ బోడావులు అండ్ ప్రతి ఒక్కటి అయితే ఇది ఒకటైతే కొమ్ములది ఉంది.
రెండు ఉన్నాయి కొమ్ములు.
ఓకే, రెండు కొమ్ముల ఆవులు అయితే ఉన్నాయి. మొత్తం ఆల్మోస్ట్ అయితే బోడావులు అయితే ఉన్నాయి మనకైతే. ఓకే చూసుకోవచ్చు.